Hello everyone, welcome back to my channel Dream Life Diaries. So మనం చేసే వర్క్లో విజయం సాధించాలి, సక్సెస్ కావాలి అనే దాంట్లో రెండు విషయాలు ముఖ్యమన్నమాట. కొత్త విషయాలు నేర్చుకోవడం, నిజాయితీని పాటించడం. కానీ నిజాయితీకి నిజంగా విలువ ఉందా? ఒక పాత నీతి కథ, ఒక కొత్త సంఘటన, మీకు ఈ రెండింటి మీద ఈరోజు ఈ కథ. సో మీ ఉద్యోగ జీవితానికి కొత్త కోణంలో చూసేలా చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దు, టోటల్గా వీడియో చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో స్టోరీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఒక రైతు చెట్టు కొమ్మ నరుకుతుండగా అతని గొడ్డలి నదిలో పడిపోయింది. మరొకరు ఒక కంప్యూటర్ ఇంజనీర్, అతని ల్యాప్టాప్ సముద్రంలో జారిపోతాయి. వీళ్ళిద్దరి సంఘటన, ఇద్దరికి ఎదురైన పరీక్ష ఒకటే, కానీ రిజల్ట్స్ అనేది వేరుగా వచ్చాయి. సో ఏంటి అనేది, ఆ ట్విస్ట్ ఏంటి అనేది ఈ కథ మీ ఉద్యోగ జీవితానికి ఎంత ముఖ్యంగా తెలుసుకోవాలంటే పూర్తిగా వీడియోని అయితే చూడండి, ఓకేనా? ఒక రైతు నది ఒడ్డున చెట్టు కొమ్మ నరుకుతుండగా అతని గొడ్డలి జారి నీటిలో పడింది. బాధపడుతున్న రైతు ముందు తనదైన గొడ్డలి కోసం ప్రార్థించాడు. నది దేవత ప్రత్యక్షమై బంగారు, వెండి గొడ్డళ్ళు రెండు చూపించింది. కానీ రైతు తన నిజాయితీని ప్రదర్శిస్తూ అవన్నీ తనవి కాదని చెప్పాడు. చివరకు దేవత అతని నిజాయితీని మెచ్చి 3 గొడ్డళ్ళు కూడా ఇచ్చి ఆశీర్వదించింది. ఇది చాలా మంది వినే ఉంటారు, మనం పిల్లలు కూడా చెప్పి దీనిలో ఉన్న నిజాయితీ గురించి మనం చెప్తూ ఉంటాం. సో ఇంకో కొత్త కథ ఏంటంటే, ఈ మధ్య ముంబైలో సముద్ర తీరంలో ఒక 5 స్టార్ హోటల్ బీచ్ లో ఒక కంప్యూటర్ ఇంజనీర్ వర్క్ చేస్తున్నాడు. అతని ల్యాప్టాప్ జారి నీటిలో పడిపోయింది. బాధతో మునిగిపోతూ రైతు కథ గుర్తుకొచ్చింది. ఓ దేవత, నాకు కూడా కనిపిస్తే బాగుండు, గొడ్డలి కథ లాగా నా ల్యాప్టాప్ కూడా తిరిగి వచ్చేది అని అనుకుంటూ ఉన్నాడు. నిజంగానే నీటి దేవత ప్రత్యక్షమైంది. దేవత మొదట అతనికి ఒక అగ్గిపెట్టె ఇచ్చింది. ఇది నీదేనా అని ప్రశ్నించింది. అతడు కాదు అన్నాడు. రెండవసారి క్యాలిక్యులేటర్ ఇచ్చింది. మళ్ళీ కాదు అన్నాడు. చివరగా దేవత అతని అసలు ల్యాప్టాప్ ఇచ్చింది. ఇక్కడే ఒక ట్విస్ట్ జరిగింది. అది ఏంటంటే, రైతుకు దేవత 3 గొడ్డలు ఇచ్చింది, మరి ఇంజనీర్కి ఎందుకు అలా జరగలేదు? ఓరి మూర్ఖుడా, నాకు ఆ కథలన్నీ తెలుసు, నేను అదే చేశాను. నీకు ముందు ఇచ్చింది ప్రపంచంలో అత్యంత అరుదైన ట్రిలీనియం కంప్యూటర్, రెండవసారి ఇచ్చింది చాలా తక్కువ మంది మాత్రమే కొనగలిగే బిలీనియం కంప్యూటర్, మూడవది నీ చెత్తది. ప్రస్తుతం మార్కెట్లో ఏ ఏ బ్రాండ్లు వస్తున్నాయి, ఎలాంటి అభివృద్ధి చెందుతుందో తెలియని నీ అజ్ఞానానికి చింతిస్తున్నాను అని మాయమైపోయింది. తనతో ఆ లేటెస్ట్ కంప్యూటర్లను కూడా తీసుకువెళ్ళిపోయింది ఆ దేవత. దేవత చిరునవ్వుతో చెప్పింది, నీతి నిజాయితీ ముఖ్యం, కానీ నూతన పరిజ్ఞానం తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. నీ దగ్గర ఉన్నది మిగతా వాళ్ళకంటే వెనుకబడిపోయింది. ప్రపంచం ఎంత వేగంగా మారిపోతుందో తెలుసుకో అని చెప్పి అతని ల్యాప్టాప్తో పాటు అత్యాధునిక కంప్యూటర్లను కూడా తీసుకొని వెళ్ళిపోయింది. సో మన జీవితంలో నిజాయితీ ఎంత ముఖ్యమో అంతే ముఖ్యంగా టెక్నాలజీ అనుగుణంగా ఎదగాలన్నమాట. ఉద్యోగంలో మీరు కొత్త విషయాలు నేర్చుకోవడం ఆపేస్తే ప్రపంచం మిమ్మల్ని వెనకబడిపోవడానికి ఒప్పుకోదు. సో మీరు ఎవరు, రైతా లేక ఇంజనీరా? ఈ కథను మీ ఉద్యోగ మిత్రులతో షేర్ చేసుకోండి. అండ్ ఇలాంటి ప్రేరణాత్మక కథల కోసం డ్రీమ్ లైఫ్ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి.
ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ నేర్చుకోవడానికి మీ అనుభవాలు నా కామెంట్లో షేర్ చేయండి. Like, share and subscribe. Thank you for watching.